Praise the Lord. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ఈ వీడియో ద్వారా అక్సా అనే స్త్రీని గురించి మనం తెలుసుకుందాం, అలాగనే క్లుప్తంగా వివరించుకుందాం. అందరూ బైబిల్ గ్రంథాన్ని తెరిచినట్లయితే న్యాయాధిపతుల గ్రంథము 1వ అధ్యాయము 8వ వచనం. కాలేబు కిర్యత్సెఫెరును పట్టుకొని కొల్లబెట్టువానికి నా కుమార్తె అయిన అక్సాను ఇచ్చి పెండ్లి చేసేదనని చెప్పగా, కాలేబు తమ్ముడైన కానాజు కుమారుడగు ఒత్నీయేలు దాన్ని పట్టుకొనెను గనుక కాలేబు తన కుమార్తె అయిన అక్సాను అతనికిచ్చి పెండ్లి చేసెను. ఇక్కడ మనము జాగ్రత్తగా గమనించినట్లయితే పాలుతేళ్లు ప్రవహించు దేశానికి వెళ్ళినటువంటి వారిద్దరూ యెహోషువ, కాలేబు. అయితే ఈ కాలేబు ఏమని అక్కడ చెప్తున్నారంటే, కిర్యత్ సెఫేర్ను పట్టుకొని కొల్లబెట్టు వానికి నా కుమార్తె అయిన అక్సానిచ్చి పెండ్లి చేస్తారని అక్కడ కాలేబు చెప్తా ఉన్నప్పుడు ఒత్నీయేలు గానో విజయాన్ని పొందుకుంటాడు. కాలేబు తమ్ముడైన కానాజు కుమారుడగు ఒత్నీయేలు దాన్ని పట్టుకొనెను గనక కాలేబు తన కుమార్తె అయిన అక్సాను అతనికిచ్చి పెండ్లి చేసెను. మరి తన మామ అయినటువంటి కాలేబు చెప్తున్నట్లుగా ఇక్కడ ఒత్నీయేలు అక్కడ విజయాన్ని సంపాదించి ఉన్నాడు గనక ఆయన ఇచ్చినటువంటి మాట చొప్పున తన కుమార్తె అయినటువంటి అక్సాను ఒత్నీయేలుకి ఇవ్వడం మనం ఇక్కడ చూస్తూ ఉంటాం. తర్వాత మరి ఈ స్త్రీ వివాహమైన తర్వాత తన అత్తగారింటికి వెళ్ళినప్పుడు, తన భర్త గారింటికి వెళ్ళినప్పుడు తనకి ఇంకా నాకు మంచి కావాలని చెప్పి ప్రేరేపించబడి తన భర్తతో ఇలా అంటుందంట. ఆమె తన పెనిమిటి ఇంట ప్రవేశించినప్పుడు తన తండ్రిని ఒక పొలం అడుగుటకు అతన్ని ప్రేరేపించెను. ఆమె గాడిదను దిగగా కాలేబు నీకేమి కావాలని అడిగెను. అంటే ఈమె తన పెనిమిటి ఇంటికి వెళ్ళినప్పుడు ఇంకా నాకు కావాలి అని తనని ప్రేరేపిస్తుందంట. కానీ ఒత్నీయేలు మాత్రము దానికి సమాధానం ఇవ్వలేదు. కానీ స్త్రీగా తన యొక్క కుమార్తె, కాలేబుకి కుమార్తెగా ఈ అక్స చాలా ప్రయత్నం చేస్తూ గాడిద మీద బయలుదేరి వెళ్ళిందంట తన తండ్రి దగ్గరికి. వెంటనే తన తండ్రి దగ్గరికి దూరంగా ఉన్నప్పుడే తన తండ్రి ఈ యొక్క అక్సాని చూసి గమనించాడు. నీకేమి కావాలి అని అడుగుతున్నాడండి. అంటే తండ్రికి ఒక కుమార్తెకి ఏమి అవసరమై ఉన్నదో, ఏమి కావాలో బాగా తెలుసును గనక ఇక్కడ కాలేబు అడుగుతున్నాడంట. తన కుమార్తె ఎందుకు వచ్చిందో తను ఎరిగి ఉన్నాడు గనక ఈ తండ్రి ఎంతగానో తన కుమార్తెకు కావాల్సినది నీకేమి కావాలని అడుగుతున్నప్పుడు తన కుమార్తె అడగడం ప్రారంభించింది. అందుకామె దీవెన దయచేయము, నాకు దక్షిణ భూమి ఇచ్చున్నావు, నీటి మడుగులను కూడా నాకు దయచేయమనెను. అప్పుడు కాలేబు ఆమెకు మెరకు మడుగులను పల్లపు మడుగులను ఇచ్చెను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ స్త్రీ తన తండ్రిని అడుగుతుందంట, నాకు దీవెన దయచేయండి, నాకు దక్షిణ భూమిని అయితే ఇచ్చి ఉన్నారు మంచిదే, నీటి మడుగులు కలిగినటువంటి ఆ ప్రాంతాన్ని కూడా నాకు దయచేయమని అడిగినప్పుడు తన కుమార్తె అడిగిన దానికంటే కూడా ఇంకా రెట్టింపుగా తను ఆ యొక్క మడుగులను మాత్రమే కాదు కానీ కాలేబు ఆమెకు మెరక మడుగులను పల్లపు మడుగులను ఇచ్చెను. మెరక మడుగులను ఇచ్చాడంట, అలాగే పల్లపు మడుగులను కూడా ఇచ్చాడంట. అంటే ఈ కుమార్తె తన తండ్రి దగ్గరికి వెళ్ళి దీవెన దయచేయమని అడుగుచున్నదండి. ఈ ఉదయకాల సమయంలో ఈ వీడియో ద్వారా నేను చెప్పే మాట ఏమిటంటే, కుమార్తెలుగా ఉన్నటువంటి మీరు మీ తండ్రుల దగ్గరికి వెళ్ళి నాకు ఇది కావాలి అది కావాలని వారు ఇచ్చినటువంటి కట్నం కంటే కూడా ఇంకా ఏవేవో కావాలని అడగమని నేను చెప్పడం లేదు. కానీ ఈ యొక్క విషయంలో మనం ఆత్మీయంగా ఆలోచించవలసిన విషయం ఒకటి దాగి ఉన్నది. ఆత్మీయమైనటువంటి ఒక మర్మమైనటువంటి సందేశం ఇందులో ఉన్నది కనుక మనము జాగ్రత్తగా గమనిద్దాం. ఈ భౌతికపరమైన తండ్రే మనకేది కావాలో, మనము ఏది కలిగి ఉంటే సంతోషపడతామో ఎంతగానో ఆలోచించి మన కొరకు ఎంతో భారమును భరించి ఎంతో బాధ్యతను వహించి మన పట్ల శ్రద్ధ కలిగి ఉంటారు కదా. మనం పరమ తండ్రి కూడా మనల్ని సృజించినటువంటి మన కన్న తండ్రి, మనలను కొన్న తండ్రి, ఆయన విలువ పెట్టి ఎంతగానో తన యొక్క రక్తమును మన కొరకు వెచ్చించినటువంటి ఆ దేవాతి దేవుడు కూడా మన పట్ల ఎంతో శ్రద్ధను వహిస్తున్నాడు. ఇక్కడ తన కుమార్తె అడగక ముందే, తన కుమార్తె గాడిద దిగిన వెంటనే తన తండ్రికి అర్థమైనది, ఏదో కావాలని వచ్చిన్నది నా కుమార్తె, ఏమి కావాలి, నీకేమి కావాలని అక్కడ అడుగుతున్నాడండి. ఉదయకాల సమయంలో దేవుని సన్నిధిలోనికి వెళ్తున్న నీ మనసును కూడా దేవుడు ఎరిగి ఉన్నాడు. నీ పరమ తండ్రి కూడా నీవు ఏ ఆలోచన కలిగి ఉన్నావో ఆయన ఎరిగి ఉన్నాడు. కాబట్టి దేవుడే నిన్ను అడుగుతున్నాడు. నీ పరమ తండ్రి నిన్నేమని అడుగుతున్నాడంటే నీకేమి కావాలని అడుగుతున్నప్పుడు నీవు కూడా నీ తండ్రిని ఎంత స్వతంత్రంగా అడగగలవో నీ పరమ తండ్రిని కూడా అంతే స్వతంత్రంగా అడగగలిగినట్లయితే, ఒకవేళ ఈ లోక తండ్రులకి ఉన్నటువంటి స్థితిని బట్టి వారు మనల్ని ప్రేమిస్తారు, కానీ మన పరమ తండ్రి అంతకంటే ఎక్కువగా ఆయన యొద్ద కృపకు ఎంతో చోటు ఉన్నది. ఆయన యొద్ద ఎంతో ధన సంపదలు, ఎంతగానో మహిమ ప్రభావములు ఆయన యొద్ద ఉన్నవి గనుక, ఆయన యొద్ద లోపమంటూ ఏది లేదు గనుక, ఆయన సర్వశక్తిమంతుడు, ఆయన సంపన్నుడై ఉన్నటువంటి పరమ తండ్రి మనకు తోడుగా ఉన్నాడు గనక ఈ యొక్క ఉదయకాల సమయంలో ఈ వీడియో చూస్తున్నటువంటి నీవు నీ పరమ తండ్రిని బట్టి సంతోషపడుతూ ఆయన యొద్దకు వచ్చినట్లయితే తప్పకుండా నీ జీవితంలో అద్భుత కార్యం చేస్తాడు గనక అక్సా తన తండ్రి దగ్గరికి వెళ్ళి అడుగుతున్నట్లుగా నీవు కూడా నీ పరమ తండ్రి దగ్గరికి వచ్చి అడిగినట్లయితే, నాకు దీవెన దయచే తండ్రి అని నీవు అడగగలిగినట్లయితే తప్పకుండా అక్సాకి భౌతికపరమైన తండ్రే అంతగా ప్రేమించినప్పుడు పరలోకమందున్న తండ్రి అంతకంటే ఎక్కువగా ప్రేమిస్తాడు కదా. అందుకని దేవుని వాక్యం సెలవిస్తుంది, మీరు చెడ్డవారై ఉండి కూడా మీ పిల్లలకు మంచి ఈవులను ఇవ్వడానికి మీరు ఇష్టపడతారు కదా, మరి అంతకంటే అధికముగా మీరు అడగక ముందే మీ పరమ తండ్రి మీకు సమకూరుస్తారని మత్తయి సువార్తలో మనం చూస్తూ ఉంటాం. నిజమే, మన జీవితంలో మన పట్ల దేవుడు ఎంతో ఉన్నతమైన ఉద్దేశాన్ని కలిగి ఉన్నాడు. ఆయన కృపచేత మనల్ని ఆవరింప చేస్తూ మనం ఏదైతే అడుగుతున్నామో తప్పకుండా ఆయన మన జీవితంలో ఎంతో సంతోషంనిస్తూ ఆయన కృపచేత బలపరిచే దేవుడు అయి ఉన్నాడు గనుక ఈ ఉదయకాల సమయంలో ఈ అక్స ద్వారా మనము నేర్చుకోవాల్సిన పాఠం ఏమిటంటే, మరి మన తండ్రుల దగ్గరికి వెళ్ళి నాకు ఇది కావాలి అది కావాలని వారిని ఫోర్స్ చేసి వారందరి మీద ఏదో దౌర్జన్యం చేయమని నేను చెప్పడం లేదు. కానీ ఈ యొక్క వీడియో ద్వారా ఇందులో ఉన్న ఆత్మీయ కోణంలోనికి మనం వెళ్ళి ఆలోచన చేయగలిగినట్లయితే మన పరమ తండ్రిని అడిగినప్పుడు తప్పకుండా అద్భుత కార్యం చేయడానికి ఇష్టపడుతున్నాడు. దేవుని కృపను బట్టి మన తండ్రులు ఎంతగానో మన కొరకు ప్రయాసతో ఎంతో వెచ్చించి చెమటోర్చి మన పట్ల బాధ్యత కలిగి భారమును వహించి ఎంతో ప్రేమను కనపరిచారు. అందును బట్టి మనం ప్రభుని స్తుతించాలి. మనకి ఏ ఆశీర్వాదం కావాలన్నా మొదటిగా ఆయన నీతిని రాజ్యమును వెదికినప్పుడు అవన్నీ కూడా మనకు అనుగ్రహించే దేవుడు మన పక్షాన ఉన్నాడు గనక ఈ యొక్క లోకపరమైన తండ్రులే మనల్ని అంతగా ప్రేమిస్తుంటే పరమందున్నటువంటి తండ్రి ఎంతగానో ప్రేమిస్తున్నాడు గనక ఒక కుమార్తెగా ఉన్నటువంటి నీవు, ఆయనకు ప్రీతికరమైన బిడ్డగా ఉన్నటువంటి నీవు ఆయన సన్నిధిలో దీవెన దయచేయము అని చెప్పి నీవు అడగగలిగినట్లయితే తప్పకుండా నీవు అడిగిన దానికంటే, ఊహించిన దానికంటే అత్యధికమైన మేలుతో నింపగల శక్తిమంతుడే ఉన్నాడు గనక నేను కుమార్తెను, నేను ఆడబిడ్డను, ఆడపిల్లను, నా వల్ల ఏమవుతుంది అని నీవు అనుకొనవద్దు. కానీ ఈ అక్సా ద్వారా మనం నేర్చుకోవాల్సిన పాఠం, మనకి ఏ దీవెన కావాలన్నా ఆయన యొద్దకు వచ్చినట్లయితే, ఆయన యొద్దకు వచ్చినటువంటి మనలను దేవుడు చూస్తే నీకేమి కావాలని అడుగుతున్నప్పుడు దీవెన దయచేయము ప్రభువా అని మనం అడగగలిగినట్లయితే మనం అడిగిన దానికంటే, ఊహించిన దానికంటే అత్యధికమైన కృపతో నింపగల శక్తిమంతుడు మనకి తోడుగా ఉన్నాడు గనక ఆయన కృపను పొందుకుందాం. అక్సా వలె దేవుని దయలో ముందుకు కొనసాగుదాం. మన పరమ తండ్రి చెంతకు వెళ్దాం. మరీ చిన్న వాక్యంను దేవుడు మన వినికిల్లో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. కనులు మూసుకొనండి, ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడై ఉదయకాల సమయంలో అక్సా అనేటువంటి స్త్రీ ద్వారా నీవు మాట్లాడిన ప్రతి విధమైన మాటను బట్టి స్తోత్రాలయ్యా. నిజమే ప్రవ్వా, ఒత్నీయేలు ప్రవ్వా విజయాన్ని సంపాదించుకొని నాయన తనకు భార్యగా చేసుకుని ఉన్నాడు ప్రవ్వా. నిజమే తండ్రి, ఈ యొక్క ఒత్నీయేలు ఎంతో ప్రయత్నం చేసినప్పుడు ప్రవ్వా నీవిచ్చినటువంటి బహుమతి నాయన. అయితే ప్రవ్వా ఈ స్త్రీ అనుకుంటుంది ఉన్న దీవెన సరిపోదు, ఇంకా నాకు దీవెన కావాలని తండ్రి తన తండ్రి దగ్గరికి వెళ్ళినప్పుడు పల్లపు మడుగులను, మెరక మడుగులను అయ్యా తను అనుకున్న దానికంటే, ఊహించిన దానికంటే ఎంతో సంతోషాన్ని తన తండ్రి ఇచ్చున్నాడు ప్రవ్వా. భౌతిక పరంగా ఉన్నటువంటి తండ్రులే ఇంత ప్రేమను చూపిస్తుంటే పరలోకమందున్న తండ్రి నీవు మా పట్ల ఎంతో ఉద్దేశమును, ఎంతగానో ఇష్టమును కలిగినటువంటి దేవుడివై ఉన్నావు ప్రవ్వా. ఇదిగో తండ్రి, ఈ యొక్క వీడియో చూసినటువంటి నీ బిడ్డలలో ఎవరైతే ప్రవ్వా దీవెన దయచేయమని నీ వద్దకు వచ్చి ఉన్నారో అయ్యా, ఆశగల ప్రాణాన్ని తృప్తిపరిచే దేవుడవు గనక నీవు తృప్తిపరచండి అయ్యా, వారికి దీవెనలు కలుగ చేయండి అయ్యా. అడిగిన దానికంటే, ఊహించిన దానికంటే అత్యధికమైన మేలుతో నింపగల శక్తిమంతుడు గనుక నిన్ను ఆశ్రయించిన వారి పట్ల నీవెంతో కృపను చూపించగల సమర్థుడవు గనుక తండ్రి, ఈ వీడియో చూస్తున్న ప్రతి బిడ్డపై నీ దీవెనలు కుమ్మరించండి నాయన. నీవే సంతోషం అనుగ్రహింపచేయండి. ఎటువంటి లోటు లోపం లేకుండా వారి జీవితకాలం అంతా కూడా సంతోషించే కృపను తండ్రి వారికి దయచేయమని ప్రార్థిస్తున్నామయ్యా. నిజమే తండ్రి, నీవు మాకిచ్చిన తండ్రులు బట్టి మేము ఎంతగానో గర్విస్తున్నామయ్యా. ఎంతగానో ప్రభు మా పట్ల ఎంతో బాధ్యతను కనపరుస్తూ ఎంతగానో వారు మా పట్ల ప్రేమను చూపించున్నారు. అందును బట్టి స్తోత్రాలయ్యా. అయ్యా, ఈ భౌతికపరమైన తండ్రులే అంత ప్రేమను చూపిస్తుంటే పరలోకమందున్న తండ్రి నీ యొద్ద ప్రభా ఎటువంటి కొరత, ఎటువంటి కొదువ లేదయ్యా. నువ్వు మా పక్షముగా ఉంటే చాలు ప్రభా. మీ కుమార్తెలు అనిపించుకొనుటకే మాకెంతో యోగ్యతను, అర్హతనిచ్చావు ప్రభా. అందును బట్టి స్తోత్రాలయ్యా. ఇదిగో ప్రభా, ఈ వీడియో చూస్తున్న ప్రతి బిడ్డను మీరు ఆశీర్వదిస్తూ మీ కుమారులుగా, మీ కుమార్తెలుగా మమ్మల్ని స్వీకరించినందుకు మీకు వందనాలు తెలియపరుస్తూ ఈ దీనురాలు చేసిన చిన్న ప్రార్థన నీ పాదాల చెంత చేర్చుకొని అందరినీ ఆత్మీయంగా వర్ధిల్లింప చేస్తారని యేసు నామంలో అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. ఇంకా ఒకవేళ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ ద్వారా మీ స్పందన తెలియపరచండి. ఇంకా ఇలాంటి వీడియోస్ మీకు రావాలంటే మరి నోటిఫికేషన్ ద్వారా మీకు వస్తుంది కనుక దయచేసి ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయవలసిందిగా, ఈ ప్రయాసలో మీరు కూడా పాలిభాగస్తులుగా ఉంటూ సహకరించవలసిందిగా ప్రభు పేట తెలియపరుస్తున్నాం. అందరికీ హృదయపూర్వక వందనాలండి.